కామారెడ్డి జిల్లాలో విషాదాంతమైన ముగ్గురు యువకులు నీటిలో గల్లంతైన ఘటన. నిజాం సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో నిన్న గల్లంతైన ముగ్గురు యువకుల మృతదేహాలు లభ్యం. ఎల్లారెడ్డికి చెందిన మధుకర్ గౌడ్తో పాటు తిమ్మారెడ్డికి చెందిన నవీన్, సోమార్పేటకు చెందిన హర్షవర్ధన్ మృతదేహాలను బయటకు తీసిన వైనం. మిన్నంటిన మృతుల కుటుంబ సభ్యుల రోదనలు. అడవి తల్లి సాక్షిగా మంజీర నది ఒడ్డున అరణ్య రోదనలతో విషాదాంతమైన ఆ నిజాం సాగర్ బ్యాక్ వాటర్ ప్రాంతం. సరదా కాస్త అప్పుడప్పుడు విషాదాంతం అవుతుందని చెప్తున్న దుర్ఘటన ఇది. మృతుల గ్రామాల్లో అలుముకున్న విషాద ఛాయలు.
ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున సాయంత్రం సోమార్పేట శివారులో ఒక పది మంది పిల్లలు క్రికెట్ ఆడుకొని తర్వాత నిజాం సాగర్ బ్యాక్ వాటర్ దగ్గర స్నానం చేద్దామని వచ్చేసేసి ప్రమాదవశాత్తు అందులో నవీన్, హర్షవర్ధన్, మధుకర్ గౌడ్ అని చెప్పేసి ముగ్గురు పిల్లలు అందులో స్నానం చేస్తూ ప్రమాదవశాత్తు అందులో మునిగి చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి మూడు డెడ్ బాడీలు వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి పిటిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి తదుపరి విచారణ కొనసాగించడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.